నమస్తే అండి, నేను మీ Devi Subrahmanyam. Welcome back to our channel my icon TV with Devi. ఈరోజు పైన బట్టలారేయడానికి వెళ్ళినప్పుడు తల మీద బల్లి పడిందండి. ఇక బల్లి పడిన వెంటనే నాకైతే చాలా టెన్షన్ అనిపించింది. ఇంకా వెంటనే తలస్నానం చేసి ఇక పూజ చేసుకుందామని చెప్పి దేవుడి దగ్గర కూర్చున్నానండి. ఈ బల్లి అనేది నాకు ఎందుకంత టెన్షన్ అంటే, ఒక 8 ఇయర్స్ క్రితం పాప కడుపులో ఉందండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 9th month వచ్చిందనుకుంటా. 9th month వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. కరెక్ట్గా డోర్ తీస్తున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చి పడిందో తల మీద బల్లి పడిందండి. బల్లి పడిన ఒక 10-15 డేస్ ఏమో అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. నేను డెలివరీకి అడ్మిట్ అయ్యాను హాస్పిటల్లో. డెలివరీ అయిన తర్వాత 7 డేస్ బాగానే ఉంది, బేబీ బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాము. డిశ్చార్జ్ చేసే సేమ్ డే నేనేం చెప్పానంటే,
కడుపు కొంచెం ఉబ్బరంగా ఉంది అని చెప్పాను.
ఆ డాక్టర్ హడావిడి చేసి అది చేసి ఇది చేసి పాపను ఐసీయూలో అడ్మిట్ చేసేసాడండి. ఇంకా మా డిశ్చార్జ్ అనేది పోస్ట్పోన్ అయిపోయింది. డిశ్చార్జ్ చేసిన తర్వాత నేను బయట కూర్చుని ఇక పాప కోసం ఎన్ఐసి ఉంటుంది కదండి, అక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉండేసరికి నాచారంలో నేను డెలివరీ అయ్యానండి, ఈసీఐ ఈ హాస్పిటల్లో.
అప్పుడు
అక్కడ ఆ టైంలో చాలా దోమలు ఉండేవండి. డిసెంబర్ టైంలో నేను డెలివరీ అయింది. దోమలు కుట్టాయో మరి ఏమైందో నాకు తెలియదు, డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. డెంగ్యూ ఫీవర్ అంటే మోస్ట్లీ దోమలు అయి ఉండొచ్చు కదా, డెంగ్యూ ఫీవర్ వచ్చింది. దగ్గర దగ్గర 19 to 20 days ఏమో నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. నాకు ప్లేట్లెట్స్ 6000కి వెళ్ళిపోయాయండి. నాదేమో blood group rare blood group AB positive. తర్వాత ప్లాస్మా ఎక్కించాల్సి వచ్చింది. ఒక 3 ప్యాకెట్లు ఏమో ప్లాస్మా తీసుకొచ్చి ఎక్కించారు. 6000 ప్లేట్లెట్స్ వెళ్ళిపోయిందన్న విషయం కూడా నాకు తెలీదు. ఇక ఆ టైంలో మా హస్బెండ్ వస్తూ ఉండేవారు నా దగ్గరికి. ఈఎస్ఐ హాస్పిటల్ వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారు. అప్పుడు సోమాజిగూడలో డెక్కన్ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉండేదండి, అక్కడికి రిఫర్ చేశారు. అక్కడి నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 10 డేస్ అక్కడ ఉన్నానండి ఈఎస్ఐ హాస్పిటల్లో. 10 డేస్ వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారు, అసలు ప్రాబ్లం ఏంటో కూడా తెలుసుకోలేకపోయారు. ఇక వెంటనే డెక్కన్ హాస్పిటల్కి రిఫర్ చేశారు. మొత్తం నా ట్రీట్మెంట్ అంతా అక్కడే జరిగిందండి. మోర్ దెన్ 10 డేస్ ఏమో నేను అక్కడే ఉన్నాను. 10 డేస్ ఇక్కడ ఉన్నాను కదా, దగ్గర దగ్గర ఒక 10 డేస్ నేను అక్కడ ఉన్నాను. ఆ టైంలో మొత్తం మా హస్బెండే నన్ను మోటివేట్ చేశారండి. అమ్మ, నాన్న, తమ్ముడు, హస్బెండ్ అంతే, నలుగురేనండి. ఆ టైంలో మేము నలుగురం మాత్రమే, అంటే ఐదుగురం మాత్రమే, నాకు తోడుగా వీళ్ళు నలుగురు మాత్రమే. అమ్మకి నాన్నకి అయితే అసలు ఏం అర్థం కాలేదు ఏం జరుగుతుందో. హస్బెండ్ మాత్రం వెళ్తూ వస్తూ కొంచెం నన్ను మోటివేట్ చేస్తూ ఇంకా కొంచెం అట్లా బయటికి తీసుకొచ్చారు. తర్వాత నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తున్నారు నీ సిచ్యువేషన్ ఇలా ఉంది అని. అప్పటి వరకు నాకు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. అట్లాంటి పరిస్థితుల్లో నుంచి నేను బయటపడ్డానండి. నాకు అందుకని బల్లి అన్న బల్లిని చూస్తున్నా కానీ నాకు చాలా భయమేస్తుంది. ఇవి మూఢనమ్మకాలో లేకుంటే నిజమో నాకైతే తెలీదు. వెంటనే ఇలా జరిగిన వెంటనే మా వారికి ఫోన్ చేశాను. ఆయన ఇంట్లో లేరు. మా వారు చెప్పారు, ఏం పర్లేదు, మనం కంచి వెళ్ళాం కదా, బల్లి పడినా ఏం దోషం ఉండదు, సో నువ్వు తలస్నానం చేసేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుని దండం పెట్టుకో అని అన్నారు. సో నేను వెంటనే అదే పని చేశాను. కానీ కొన్ని విషయాలు ఎందుకో భయంగా అనిపిస్తాయండి. కానీ మూవ్ ఆన్ అవ్వాలి కదా, తప్పదు. ఎందుకంటే మనం నమ్ముకున్నప్పుడు దేవుడే మనకు తోడున్నాడని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనం చేసిన కర్మ ఫలితాలు కూడా ఒక్కొక్కసారి మనతో ఇలాంటి పనులు చేపిస్తాయా, లేకపోతే మనకి ఇలా జరుగుతుంది అని ఇండైరెక్ట్గా దేవుడే సిగ్నల్ ఇస్తాడా అనిపిస్తుంది. కానీ ఏదేమైనా కానీ నేను మూవ్ ఆన్ అయిపోయాను. టెన్షన్ నుంచి బయటకు వచ్చేసాను. దేవుడి దగ్గర దీపం అది పెట్టేసి ఇంకా నేను నార్మల్ రొటీన్ లైఫ్లోకి వచ్చేసాను. ఇది కనిపిస్తుంది కదండి, ఇది తెల్ల జిల్లేడు వేరుతో చేసిన వినాయకుడు అండి. తెల్ల జిల్లేడు వేరుతో చేసిన వినాయకుడు ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఏమైనా ఉంటే ఆ వాస్తు దోషాల నుంచి మనం బయటపడతామంటండి. దాని నుంచి వచ్చే దోషం ఏది కూడా మనకి ఎఫెక్ట్ అవ్వకుండా ఈ తెల్ల జిల్లేడు వేరుతో చేసిన వినాయకుడు విగ్రహం ఈ ప్రతిమ ఏదైతే ఉందో అది ఉన్నట్లయితే మనకి దాని నుంచి ఆ దోషం అనేది అంతగా ప్రభావం ఉండదంటండి. సో అందుకని ఒక 6-7 ఇయర్స్ క్రితం మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమలాపురం అండి, అక్కడ ఒక టెంపుల్లో కనిపిస్తే నేను తీసుకున్నాను. అప్పటి నుంచి ఖచ్చితంగా పూజా మందిరంలో ఈ విగ్రహం నేను పెట్టుకుంటానండి. ప్రతిరోజు మొదటి పూజ స్వామివారికి చేస్తాను. ఇదే విధంగా చూసారు కదా, వెంకన్న బాబుదండి, వెంకటేశ్వర స్వామి. మేము లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు ఇది యాక్చువల్గా మ్యాగ్నెటిక్ అండి, మ్యాగ్నెటిక్ది తీసుకొచ్చాను. అది బ్యాక్ సైడ్ ఊడిపోయింది. సో అది కూడా నాకు బాగా అనిపించి నేను పూజా మందిరంలో పెట్టుకున్నాను. ఇవి శంకు పూలండి, డబల్ శంకు పూలు, అంటే పువ్వులో పువ్వు రెండు ఉంటాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు నర్సరీలో ఈ ఫ్లవర్ అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. తీసుకొచ్చి పైన టెర్రస్ మీద పెట్టాను. రోజు ఒక 3-4 పూలన్నా 3-4 పూలన్నా వస్తూ ఉంటాయి. నాకు స్వామివారి వరకైనా వస్తాయి కదా అన్నట్టుగా నేను పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, ఇది సువర్ణ గన్నేరు. తర్వాత కొన్ని తులసి దళాలు కూడా తెచ్చుకున్నానండి డాబా మీద నుంచి. వీటన్నిటితో నేను పూజ చేసుకుంటూ ఉంటాను. ఒకటో రెండు మల్లెపూలు కూడా వస్తూ ఉంటాయి. సువర్ణ గన్నేరు, మల్లెపూలు, శంకుపూలు, కొన్ని తులసి దళాలు. వీటితో నేను ఈ విధంగా ఈరోజు పూజ అనేది చేసేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకుంటాను నేను పూజ అనేది, చాలా ఎక్కువ హడావిడిగా ఏమి చేయను. స్ఫటికలింగం అండి. మేము లాస్ట్ టైము మా వారు లాస్ట్ టైము కాశీ వెళ్ళినప్పుడు స్ఫటికలింగం తీసుకొచ్చారు. పైన పడగ ఉంది కదండి, వెండి పడగ. అది నేను లాస్ట్ టైము ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఒక జాబ్లో జాయిన్ అయ్యానండి. ఫస్ట్ శాలరీతో దేవుడికి సంబంధించి ఏదైనా తీసుకోవాలి అని చెప్పి కొంచెం అమౌంట్తో, ఫస్ట్ శాలరీలో నుంచి వచ్చిన కొంచెం అమౌంట్తో నేను ఆ పడగ, నాకు పడగలు అనేవి తీసుకున్నాను. ఇదేమో అమ్మవారండి. అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఒకే ఆసనం మీద కూర్చోబెట్టి అభిషేకం అనేది చేసుకుంటాము. అభిషేకం అయిన తర్వాత ఈ విధంగా అలంకరిస్తాను. మనం లైఫ్లో ప్రతి మూవ్ ఆన్ అవ్వాలండి. ఎందుకనంటే మంచి అనేది చెడు అనేది అన్నీ ప్రతిదీ మనకి ఫేస్ చేస్తూనే ఉంటాము. మనం ప్రతిదీ ఎదుర్కోవాల్సి వస్తుంది.
మంచైనా చెడైనా అది మన మంచికి అనుకుని మనం మూవ్ ఆన్ అయితేనే మనం లైఫ్లో అనేది గ్రోత్ అవ్వగలుగుతాము. ఇది చూస్తున్నారు కదా, శంకు చక్రాలండి. శంకుచక్ర దీపాలు. నాకు ఈ దీపాలంటే చాలా ఇష్టమండి. నాకు నచ్చినప్పుడు కానీ, లేదంటే మూడ్ ఏదైనా బాగాలేదు అనిపించినప్పుడు కానీ ఈ దీపాలని వెలిగించుకుంటానండి. నాకు చాలా బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. శంకు చక్రము ఈ దీపాలతో వెలిగించుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకు. నార్మల్గా చాలా సింపుల్గా డైలీ పూజ చేసుకుంటామండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా చేసుకుంటాము. మార్నింగ్ మా వారు చేస్తూ ఉంటారు, ఆయనకి వీలు కానప్పుడు నేను చేస్తూ ఉంటాను. ఇంట్లో కూడా మనం చాలా బద్ధకంగా ఉంటాం కదండి. చాలా బద్ధకంగా ఏ పని చేయకుండా అలా కూర్చునే ఉంటూ ఉంటారు చాలామంది. కొన్ని సందర్భాల్లో నేను కూడా అదే సిచ్యువేషన్కి వెళ్ళిపోతూ ఉంటాను. మళ్ళీ వెంటనే మోటివేట్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా కాదు, మనం ఏదన్నా చెయ్యాలి అన్నట్టుగా. ఎందుకనంటే మనం ఎంత లేజీగా ఉంటామో అంత అన్హెల్దీ అయిపోతామండి. అది నేను చాలాసార్లు ఫేస్ చేశాను. ఇది ఫేస్ చేసే నేను మీకు ఈ విషయం చెప్తున్నాను. మనం ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటామో మనం అంత హెల్దీగా కూడా ఉంటాము. నేనైతే ఒకటి చెప్తానండి, ఉమెన్స్కి అంటే వర్కింగ్ ఉమెన్ కానీ లేదంటే హౌస్ వైఫ్ కానీ ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే ఎంతో కొంత వర్కౌట్ అండి. వర్కౌట్ చేయాలి, లేదు అంటే వాకింగ్ చేయాలి, లేదా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఇంట్లో మనకి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉంటాయి కదండి, అవి చేసుకున్నా కూడా మనం యాక్టివ్గా హెల్తీగా ఉంటాము. నాకు ఏమనిపిస్తుందంటే ఒక్కొక్క రోజు నేను ఈ వర్కౌట్ కానీ లేదంటే వాకింగ్ కానీ చేయలేదు అంటే నాకు ఆ రోజు ఎందుకనో చాలా సిక్గా అనిపిస్తుంది. తర్వాత మనం వెయిట్ కూడా చాలా ఎక్కువైపోతామండి. మనం ఎంత డైటింగ్ చేసినా కూడా, ఎంతని డైటింగ్ చేస్తామండి, మనం చేసే పనులన్నీ మనం తప్పకుండా చేసుకోవాలి. చేసుకోవాలి అంటే మనకి సరిపడా ఫుడ్ అనేది మనం చేసుకుంటేనే కదా, సారీ, మన ఫుడ్ అనేది మనం సరిపడా తీసుకుంటేనే కదా మనం హెల్తీగా ఉండేది. ఆ హెల్తీగా ఫుడ్ తీసుకుంటూనే మనం ఎంతో కొంత కొంచెం వాకింగ్, జాగింగ్ లేదా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, యోగా ఇటువంటివి చేసినట్లయితే చాలా హెల్తీగా ఉంటామండి. ఇదైతే నాకు చాలా బాగా వర్క్ అయింది, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంట్లో కూడా నిత్య దీపారాధన అనేది చాలా అవసరం అండి. ఎందుకనంటే మనకి పూజ చేసుకున్నప్పుడు, లేదు అంటే ఇంట్లో ధూపం వేసుకున్నప్పుడు, స్వామివారికి నైవేద్యం అది పెట్టుకున్నప్పుడు మనకి ఇంట్లో డిఫరెన్స్ తెలిసిపోతుందండి. పూజ చేసిన రోజు, పూజ చేయని రోజు మనకి పాజిటివ్ వైబ్స్ అనేది ఎలా ఉంది అనేది కూడా అర్థమైపోతుంది. చాలా నెగిటివ్గా అనిపిస్తుంది, మనకి కూడా మూడ్ అనేది సరిగ్గా ఉండదు. మనం ఒకసారి మన లైఫ్లో జరిగే రొటీన్ కంటే కూడా కొన్నిసార్లు మనం దానిలో చేంజెస్ ఏది చేస్తే మన లైఫ్ బాగుంటుంది, మనం హ్యాపీగా ఉంటామనేది చూసుకుని మనం అది ఫాలో అయినట్లయితే అది మనకి మన గ్రోత్కి కానీ చాలా మంచిగా ఉపయోగపడుతుందని నా ఫీలింగ్. ఈరోజు నైవేద్యానికి ఖర్జూరాలు పెట్టేశానండి. ఖర్జూరాలు నేను బయటికి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం డ్రై ఫ్రూట్స్ అవి తీసుకొచ్చానని చెప్పాను కదండి. లైన్ డేట్స్ తీసుకొచ్చాను. బై వన్ గెట్ వన్ offer ఉంటుంది కదా, హాఫ్ కేజీ 200 అండి. దానికి ఇంకొక హాఫ్ కేజీ ఇస్తారు, అంటే మనకి 1 కేజీ 200. చాలా కాస్ట్లీ అనిపిస్తుంది నాకు ఈ లైన్ డేట్స్. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి కేజీ 150, 200కి 150 అలా మోస్ట్లీ 100, 150 ఉంటుందండి. 200 కూడా ఉండదు. కానీ మనకి సిటీలో ఉన్నప్పుడు కొంచెం కాస్ట్లీగా అవసరం కదా. డేట్స్ అనేది కూడా మనకి చాలా మంచిది. ఇంట్లో పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ ఇచ్చినా కూడా చాలా హెల్తీ. రెగ్యులర్గా డేట్స్ తీసుకుంటే కూడా మనకి హిమోగ్లోబిన్ లెవెల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఎలాగైతే నేను నా తల మీద బల్లి పడిందన్న విషయాన్ని నేను రియలైజ్ అయిపోయాను, బయటకు వచ్చేసానండి. ఎందుకంటే బల్లి శాస్త్రం అని అదని ఇదని ఏవో చెప్తూ ఉంటారు. కానీ మనం దాంతోనే మన మనసులో పెట్టుకుని, మన మైండ్లో పెట్టుకుని మనం ఏదో ఫీల్ అయిపోతూ లేదంటే మనకేదో జరిగిపోతుందని కూర్చుంటే మనము ముందుకు వెళ్ళలేం కదండి. పైగా మనం ఫీల్ అవుతాము. ఫీల్ అవడం వల్ల మనం సిక్ అవుతాము. ఇదంతా నాకు ఇష్టం లేకే నేను ఇంకా దీని నుంచి బయటకు వచ్చేసాను. సో నేను ఇలా స్వామివారికి పూజ అది చేసుకుని ఇష్టం లేకే నేను ఇంకా దీని నుంచి బయటకు వచ్చేసాను. సో నేను ఇలా స్వామివారికి పూజ అది చేసుకుని ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఇక్కడి నుంచే దాన్ని తీసేయమని చెప్పి స్వామివారికి మొక్కుకున్నాను. సో ఈ విధంగా నేను ఈ పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు వీడియో అనేది ఇలా ఉంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత మోటివేషన్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం అండి, నేను వారానికి 2 వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఒక వీడియో ఫ్రైడే పోస్ట్ చేస్తానండి, ఇంకొక వీడియో సండే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కుకింగ్ వీడియోస్, షార్ట్స్ ఇక నాకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు పోస్ట్ చేస్తానండి. vlogs మాత్రం వారానికి ఖచ్చితంగా 2 పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మంచి మోటివేషన్తో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching my icon TV with Devi. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching my icon TV.